చూడండి ఫ్రెండ్స్, మా మన్మడైతే సమ్మర్ హాలిడేస్ వచ్చినాయని Cycle తెచ్చుకుండు.
నాకు సరిపోతున్నది. చూపాలా?
చూడండి Cycle తెచ్చుకుండు తాత మన్మడు పోయి. ఇగో అసలు తాతనైతే ఒక్క నిమిషం కూడా కూర్చొని వెళ్ళే Cycle ఇప్పించేంత వరకు. ఇద్దరైతే వీళ్ళు మార్కెట్కి పోయి Cycle అయితే తీసుకొని వచ్చిర్రు. హాయ్ చెప్పేట.
హాయ్.
Cycle తీస్తున్నారు ఆటోలకించి, బండి మీద పట్టలేదు, స్కూటీ మీద తెద్దామని అయితే పోయిర్రు, బండి మీద పట్టలేదు, తీసుకొని వచ్చిర్రు. చూడండి ఇక సైకిల్కి అయితే పూజ చేయాలి మనం, పూజ చేసేంత వరకు.
నేను కొత్త Cycle కొన్నా, పూజ చేద్దాం పదండి పోదాం ఇప్పుడు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, మా మన్మన్కి Cycle అయితే తెచ్చినాము. Cycle పూజ అయితే జరుగుతుంది. మా ఆయన పూజ చేస్తుండు. ఇక బొట్లు గిట్ల అన్నీ పెట్టిండు. ఇక నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయలు మిరపకాయలు ఇట్లా కడుతుండు. ఇక చూడుర్రి. ఇక మా చిన్న మన్మడేమో వంగి చూస్తుండు వాళ్ళ అన్న Cycle ఎట్లా ఉందనేసి. హాయ్ చెప్పు బాబయ్య, అయ్యో హాయ్ చెప్పు
హాయ్.
భవి, నువ్వు చెప్పు
హాయ్. నువ్వు మాట్లాడ.
చెప్పు అయ్యో చెప్పు.
అరే కింద నిమ్మకాయ పెడతా. ఇగో గాడుంది.
చూడుర్రి Cycle పూజ అయితే జరుగుతుంది. బా మను ఏం చేస్తున్నావు చూడు, రెండు నిలబడరు. ఇక అగరబత్తీలు అగరబత్తీలు తెచ్చిండు, అగ్గిపెట్టె తెచ్చిండు.
వద్దురా వద్దురా వద్దు వద్దు వద్దు.
చూడండి ఇక నిన్న నుంచి ఇంకా Cycle Cycle అని ఒకటే లొల్లి. Cycle ఇప్పించేదాకా సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయింది, ఇంకొక నెల ఉంది కాబట్టి ఈ నెల రోజులు ఎంజాయ్ చేస్తారని Cycle అయితే తీసుకొచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎప్పుడు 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 ఎండ పోయేదాకా కూడా ఆగుతా.
అది బాటిల్ పట్టుకున్నట్టు.
చూడు పూజ అయితే జరుగుతుంది ఇక్కడ. చూడండి అగరబత్తీలు ముట్టించి అగరబత్తీలు అయితే పెట్టిర్రు. ఇక వాళ్ళ తమ్ముడు మా చిన్న మన్మడు Cycle మొత్తం చెక్ చేస్తుండే ఏం జరుగుతుంది ఏందని. ఇక ఇప్పుడు దొక్కి ఇగో ఊరంతా బలాదూరు తిరగాల్సిందే. ఇక మొత్తం తొట్టిగంగానే తెమ్మడితే ఇక మెల్లగా పోవాలి. ఇక స్టార్ట్ అయింది Cycle అయితే. చూడండి తమ్ముడు ఒకటే ఎగురుతున్న అన్న Cycle తీసుకొని పోగానే. చూడండి ఒక ట్రాల్ కొట్టేస్తుండు. చూడండి చూడండి వచ్చేస్తుండు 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 వచ్చేసిండు. ఎట్లుంది నాని Cycle ఎట్లుంది మాట్లాడు ఒకసారి.
బాగుంది
బాగుందా? ఎట్లుంది Cycle?
బాగుంది
బాగుందా? చూడు, ఇగో మాట్లాడిగా చూ
బాగుంది ఫ్రెండ్స్. మీకు మనం మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.
చూడండి ఫ్రెండ్స్, మా Cycle కానీ మా మన్మన్ Cycle కానీ నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుందా బాగాలేదా కలర్ కానీ. నేను మేము మేము ఏ వస్తువు తెచ్చినా ఇట్లా పూజ చేస్తున్నాం చేసుకుంటాము. కాకపోతే ఏంటంటే మేము మంచి రోజులలో ఇప్పిద్దామంటే మంచి రోజులు అయిపోయినాయి, అయిపోయేసరికి కాలేదు. మళ్ళీ ఆగస్టులో మంచి రోజులు ఉన్నాయి, అంతవరకు ఆగలేకపోతుండు. అందుకే Cycle Cycle అంటే తెచ్చినాము. బట్ చూడండి, మంచి రోజులు వచ్చేసరికి అయితే ఆగలేకపోయిండు, అందుకే ఇక తీసుకొచ్చినాము. చూడండి, ఇక మా పాప ఈమె మా వీడియోలు అయితే రోజు చూస్తుంది, లైక్ చేస్తుంది.
హాయ్ గైస్. ఇంకా
మా వీడియోలు చాలా నచ్చినాయంట. చూడండి, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి Siri kitchen channel.
మా ఛానల్ బాగా నచ్చింది.
Okay, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఇంటి దగ్గర ఉంటుంది అమ్మాయి. ఇక మా మన్మడి Cycle కొన్నా కానీ వీడియో తీస్తున్నాం కదా, ఈ పాప వచ్చింది మా గెస్ట్ గెస్ట్ చెప్పు చెప్పు హాయ్ చెప్పు.
దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయమంటుంది చూడండి. వచ్చేట్లలో పోయేటోళ్ళని అయితే మా మన్మడి ఇక రోడ్డు మీద ఆడుకుంటా చూసుకుంటున్నాడు. చూసిరా? పచ్చలు.